జమానా నుంచి మూడో సర్జ దిగిపోతుంది కానీ మాకు పాస్బుక్లు రాలేవు. జర దయచేసి కలెక్టర్ ఆఫీస్ కానీ ఓళ్ళు కానీ జర దయచేసి మమ్మల్ని పాస్బుక్లు ఇవ్వగలరని కోరుతున్నాము.
మాట్లాడు మాట్లాడు లగాంచి మాట్లాడు. నేను చెప్తా ఒక నిమిషం. నువ్వు చెప్తావా? నాది- నాది ఒకటి. సార్, గ చిన్నశంకరంపేట మండలంలో గజగట్లపల్లి గ్రామానికి చెందిన నాలుగు వందల నాలుగు సర్వే నంబరు నూట యాభై సంవత్సరాల నుంచి మా తాతలు మా తండ్రులు మేము ఇట్లా సాగు చేస్తున్నాం కాబట్టి ఇప్పటికీ మాకు పట్టాలు రాలేవు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల రెండు వేల ఆరు రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు సర్టిఫికెట్లు ఇచ్చారు, పట్టాలు పట్టా పాస్బుక్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము బ్యాంకు లోన్లు ఇట్లా తీసుకున్నాం. ఒక్కొక్కరం లక్ష యాభై వేలు రూపాయలు ఇట్లా లోన్లు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ధరణి వచ్చిన తర్వాత అవి మొత్తం రద్దు చేసిర్రు. కాబట్టి మాకు బ్యాంక్ లోన్లు లేవు, ఏవి లేవు. బ్యాంక్ లోన్లు మొత్తం కట్టించుకుర్రు, మళ్ళీ మాకు లోన్లు ఇస్తలేరు. పాస్బుక్లు కూడా ఇప్పుడు ఏమో రద్దు చేసిర్రు. కాబట్టి ఇప్పుడు ఈ భూభారతిలో మాకు ఖచ్చితంగా ఈ నాలుగు వందల నాలుగు సర్వే నంబర్లు దాదాపు మా మూడు వందల మంది గజగట్లపల్లి గ్రామానికి చెందిన వారందరూ పట్టాలు భూభారతిలో ఇవ్వాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మా గురించి దీన్ని పరిష్కారం చేయగలరని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము.